నమస్కారం. మనం ఇప్పుడు బి ఏన్ రెడ్డి నగర్ డివిజన్లోని గాంధీనగర్ సౌత్ కాలనీలో ఉన్నాం. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ నీళ్ళు ఏదైతే ఉన్నాయో ఈ వర్షం నీళ్ళు కావు, మన గుర్రంగూడ ఫారెస్ట్ నుండి వస్తున్నటువంటి డ్రైనేజ్ నీళ్లు. గత నెల రోజుల నుంచి ఇదే పరిస్థితి. స్టార్టింగ్ లో వర్షం నీళ్లు అనుకొని సరే నాలుగైదు రోజుల్లో మరి వరద తగ్గుతుందని చెప్పేసి కాలనీవాసులు భావించారు. కానీ నెల రోజుల నుండి ఇదే పరిస్థితి. దాదాపు నెల రోజుల నుండి మరి ఈ రెండు మూడు రోడ్లు గుండా ఈ డ్రైనేజ్ నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఇక్కడ మొత్తం పాకురు బట్టి పురుగులు వచ్చేసి మరి స్మెల్ కూడా భయంకరంగా వస్తుంది. కనడానికి కనీసం తినడానికి తింటుంటే కూడా కడుపులోకి అన్నం పోవట్లేదు, ఆ రకంగా స్మెల్ వస్తుంది. మరి అసలే వర్షాకాలం, మరి డెంగ్యూ మరి టైఫాయిడ్ కూడా ప్రబలే అవకాశం ఉంది కాబట్టి మరి కాలనీవాసులు అందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. జిహెచ్ఎంసీ సర్కారు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, పైనుండి ఏదైతే సాగర్ కాంప్లెక్స్ పైనుండి ఏదైతే డ్రైనేజ్ వస్తుందో మరి సాగర్ కాంప్లెక్స్ కల్వర్ట్ కింద ఉన్నటువంటి ట్రంక్ లైన్ కి కలపకుండా మరి ఆ డ్రైనేజ్ అంతా కూడా ఫారెస్ట్ లోకి వదలడం వల్ల మరి ఆ ఫారెస్ట్ గుండా మరి ఇక్కడ ఉన్నటువంటి వినూత్న కాలనీ అలాగే మరి గాంధీనగర్ సౌత్ కాలనీని పూర్తిగా ముంచెత్తుతుంది. గత నెల రోజులైతుంది స్థానికులు ఇబ్బంది పడబట్టి. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ లచ్చిరెడ్డి గారు మరి పరిశీలనపేట పరిశీలనలు పేరిట ఇక్కడ వచ్చి పరిశీలనలు చేసి వెళ్లారే తప్ప ఎలాంటి చర్యలు లేవు. గత నెల రోజుల నుంచి ఈ గాంధీనగర్ సౌత్ వాసులు అలాగే వినూత్న కాలనీ వాసులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనీసం ఏ అధికారి కూడా ఇక్కడ కన్నెత్తి చూడడం లేదు. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ డ్రైనేజ్ సమస్య నుంచి ఈ కాలనీలకు మీరు విముక్తి కలిగించకపోతే మరి జిహెచ్ఎంసీ కార్యాలయం ఎదుట అలాగే లచ్చిరెడ్డి కార్పొరేటర్ ఇంటి ఎదుట కూడా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాము. అలాగే మరి తిండి నిద్రాహారాలు మాని కూడా మరి ఈ నీళ్లలోనే బైఠాయించి మా నిరసన తెలియజేస్తామని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రెండు రోజుల్లో మరి ఈ కాలనీ వినూత్న కాలనీ అలాగే గాంధీనగర్ సౌత్ కాలనీలకు ఈ డ్రైనేజ్ సమస్య నుండి విముక్తి కలిగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.